ఈరోజు లోక్సభ ఎన్నికల్లో భాగంగా మా అభ్యర్థి అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారి మరి ఆమె తరపున ఈరోజు మా యొక్క డివిజన్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మరి ప్రచార కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి నాయకురాలు మా సునీత మహేందర్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మల్రెడ్డి రామరెడ్డి గారు, మరి రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ మధుయాస్కి గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి విశేష స్పందన, భారీగా స్పందన వస్తూ ఉంది. గతంలో రేవంత్ రెడ్డి గారిని ఏదైతే 28,500 కోట్ల మెజార్టీతో గెలిపించామో, మరి అదే క్రమంలో కూడా ఇప్పుడు రేపు రాబోయేది 50,000 మెజార్టీ ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. మరి ఆనాడు ప్రశ్నించే గొంతు రేవంత్ రెడ్డి కావాలనుకున్నాం. ఈరోజు సునీత ఎవరైతే ఉన్నారో అభ్యర్థి, లోక్సభ అభ్యర్థి, మా అభ్యర్థి మరి ఖచ్చితంగా కూడా వాళ్ళ రాజకీయ నేపథ్యం ఉంది. గత 15 సంవత్సరాలుగా ఆమె జెడ్పీ చైర్మన్ పనిచేసిన అనుభవం ఉంది. పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకోపోయే తత్వం ఉన్నటువంటి నాయకురాలు, మరి మహిళా నాయకురాలు మా సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా మరి పొద్దున ఉదయం 7 గంటల నుంచి ఒక పాదయాత్రగా ఇంటింటి ప్రచారము, door to door ప్రచారం చేస్తూ మరి ఇలా హయత్ నగర్ మన్సూరాబాదు డివిజన్ నుంచి హయత్ నగర్ డివిజన్లో కూడా ప్రవేశించడం జరిగింది. మరి ప్రజలు కూడా మరి వాళ్ళ నుంచి విశేష స్పందన కూడా రాబోతుంది. మరి ఖచ్చితంగా కూడా మేము సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.